ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయంలోని 53వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకుందాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో అర్జునుని నీ బుద్ధి ఎప్పుడు అజ్ఞానం అనేటువంటి మాలిన్యాన్ని దాటుతుందో, అంటే తొలగించుకుని పరిశుద్ధం అవుతుందో, అప్పుడు ఇక వినవలసిన దాన్ని గూర్చి, వినిన దానిని గూర్చి నీవు విరక్తి కలిగి ఉంటావని బోధించారు. ఇక ఈ శ్లోకములో శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధిస్తదా యోగమవాప్స్యసి. శృతి విప్రతిపన్న నానావిధ శ్రవణాదులచే కలత చెంది ఉన్న తే నీ యొక్క బుద్ధి బుద్ధి యదా ఎప్పుడు నిశ్చల చలింపనిదై సమాధౌ పరమాత్మ ధ్యానమందు అచల స్థిరముగా స్థాస్యతి నిలిచి ఉండునో తదా అప్పుడు యోగం యోగమును అనగా భగవదైక్యమును ఆత్మ సాక్షాత్కారమును అవాప్స్యసి పొందగలవు. నానా విధమైనటువంటి శ్రవణాలు వచ్చే కలత చెందినటువంటి నీ బుద్ధి ఎప్పుడు చలింపనిదై పరమాత్మ ధ్యానమందు స్థిరముగా నిలిచి ఉండునో అప్పుడు నీవు ఆత్మ సాక్షాత్కారమును పొందగలవు అన్నారు. అర్ధవాద రూపములైనటువంటి వాక్యముల అనేకులను వినటం వల్ల ఏమవుతుందంటే బుద్ధి ఒకదాని ఎందుకు కూడా స్థిరత్వం పొందకుండా కలత చెంది ఉంటూ ఉంటుంది. అట్టి బుద్ధి ఎప్పుడు వానిని త్యజించి తత్వవిచారించి అజ్ఞాన మాల్యమును దాటి ఇహ పరలోక భోగాదులను ఆసక్తి వదిలి విక్షేపమును పారద్రోలి పరమాత్మ ధ్యానమందే స్థిరముగా నెలకొంటుందో అప్పుడే మనుషుడు ఆత్మసాక్షాత్కారం పొందుతాడని చెప్పి భగవాన్ మరీ మరీ చెప్తున్నారు. సశేషం సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.